ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీ జనసేన పార్టీ కలిసి పోటీ చేస్తున్న సంగతి తెలిసిందే. శనివారం టీడీపీ జనసేన కూటమి తొలి జాబితాను చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ కలిసి ప్రకటించారు. పొత్తులో భాగంగా జనసేనకు ఇరవై నాలుగు అసెంబ్లీ స్థానాలు, మూడు లోక్సభ స్థానాల్లో పోటీ చేస్తుందని పవన్ కళ్యాణ్ ప్రకటించారు. అలాగే టీడీపీ తరపున తొంభై నాలుగు మంది అభ్యర్థుల జాబితాను చంద్రబాబు వెల్లడించారు. పొత్తులో భాగంగా జనసేనకు కేవలం ఇరవై నాలుగు సీట్లు మాత్రమే కేటాయించడంపై సోషల్ మీడియాలో తీవ్రస్థాయిలో విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. జనసేన లేకుండా టీడీపీ గెలవదంటూ గతంలో చెప్పిన పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఇరవై నాలుగు అసెంబ్లీ, మూడు లోక్సభ స్థానాలతో సరిపెట్టుకోవడం అంటే జనసేన కార్యకర్తలను అవమానించినట్లేనని విమర్శిస్తున్నారు. పదేళ్ల చరిత్ర ఉన్న పార్టీ, గత ఎన్నికల్లో నూట ముప్పై స్థానాల్లో పోటీ చేసిన పార్టీ ఇప్పుడు కేవలం ఇరవై నాలుగు స్థానాలకే పరిమితమైందంటే చంద్రబాబు ట్రాప్ లో పవన్ పడ్డాడని కొంతమంది కామెంట్స్ చేస్తున్నారు. ఇక వైఎస్ఆర్సీపీ నేతలు సైతం జనసేన అధినేతపై సెటైర్లు వేస్తున్నారు. ఇరవై నాలుగు మందితో వైఎస్ఆర్సీపీ మీద పవన్ యుద్ధం చేస్తారా? కేటాయించిన స్థానాల్లో అభ్యర్థులను కూడా ప్రకటించలేని స్థితిలో పవన్ కళ్యాణ్ ఉన్నారు. అతన్ని చూస్తే జాలేస్తుంది అంటూ వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సజ్జల రామకృష్ణారెడ్డి ఎద్దేవా చేశారు. జనసేనకు ఇరవై నాలుగు అసెంబ్లీ, మూడు లోక్సభ స్థానాలు మాత్రమే కేటాయించడంపై ప్రముఖ సినీ దర్శకుడు రామ్ గోపాల్ వర్మ తనదైన శైలిలో స్పందించారు. ట్రోల్ చేస్తారనే భయంతోనే ఇరవై నాలుగు సీట్లు కేటాయించారంటూ వ్యంగ్యంగా ట్వీట్ చేశారు. ఇరవై మూడు ఇస్తే టీడీపీ లక్కీ నంబర్ అని ట్రోల్ చేస్తారు. ఇరవై ఐదు ఇస్తే పావలాకి పావలా సీట్లు ఇచ్చారు అని ట్రోల్ చేస్తారు. అందుకే మధ్య మార్గంగా ఇరవై నాలుగు స్థానాలు ఇచ్చారు అని RGV సెటైర్లు వేశారు.